గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. నేను three days back N T R health university పేరు మార్పు గురించి ఒక యూట్యూబ్ వీడియో చేశాను. అందులో వైఎస్ఆర్ పేరు స్థానంలో ఎన్టీఆర్ పేరు మార్పు చేయడం జరిగింది. ఇది ఆనాటి ప్రభుత్వం యొక్క అనాలోచిత చర్య వలన జరిగిన సంఘటన. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతము కాకుండా ప్రభు ఇక మీదట ప్రభుత్వ పథకాలకు కానీ ప్రభుత్వ సంస్థలకి పేర్లు పెట్టేటప్పుడు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా పేర్లు పెట్టమని నేను మొన్న రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక సూచన చేశాను. దాని ప్రకారమే పథకాలకు డొక్కా సీతమ్మ గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అబ్దుల్ కలాం గారి పేర్ల మీద పథకాలు పెట్టడం జరిగింది. అందువలన నా ఈ సూచనను మన్నించిన నారా లోకేష్ గారికి నేను ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.